హలో హాయ్ నమస్తే అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అంతా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ అక్కలకోటలో ముందు వీడియోలో చెప్పినా కదా అక్కలకోటకు వచ్చామని. ఇంకా అదే ఇక్కడంతా చుట్టూ తిరుగుతూ ఇంకా ఎలా ఉంది ఏంటి, చాలా పెద్దగా ఉంది కదా ఇది కోట, అందుకని చుట్టూ అట్లా తిరుగుతూ ఫొటోసు వీడియోసు అట్లా తీసుకుంటూ ఇంకా మనకు ప్లేస్ కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా, అట్లా చుట్టూ ఒకసారి చూసొద్దామనేసి అందరం వచ్చినాము ఇక్కడ. ఇంకా అందరం కూడా కలిసి మళ్ళీ కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం అన్నమాట. కోట మొత్తం వచ్చేటట్టు అట్లా చూసుకుంటూ ఎక్కడైతే మంచిగా ఫొటోస్ అవి వస్తాయో ఇంకా అక్కడంతా నించొని ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఫ్రంట్కి వచ్చేసినాములేండి. ఇంకా బయలుదేరి మళ్ళీ గానుగాపూర్ వెళ్ళాలి కదా. అక్కడ ఏంటంటే దత్తాత్రేయుడు ఉంటాడంట గానుగాపూర్లో. ఇంకా అది కూడా వెళ్ళాలనేసి గానుగాపూర్ ఇంకా ఇక్కడ అయిపోయింది, చూసినాము, బాగుంది. ఇంకా అదే చెప్పినా కదా లోపలికైతే వెళ్ళలేదు. ఇంకా ప్లేస్ అయితే బాగుంది, చుట్టుపక్కలంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ ఎద్దులు బర్రెలు అన్నీ ఉన్నాయి, ఇంకా ఆవులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కోళ్ళు చాలానే ఉన్నాయి, బాగుంది. అన్నీ పాత కోట అంటే ఇంకా పాతది కదా అంతా. చూడండి మొత్తం కోట అంతా వచ్చింది కదా ఇక్కడ. అదే ఎక్కడ నుంచి ఫొటోస్ తీసుకుంటే వస్తాయి అనేసి ఒకసారి చూస్తున్నాము. ఇంకా బయలుదేరిపోయినాము, వెళ్తున్నాము అనమాట గానుగాపూర్కి. ఇంకా అక్కడ దత్తాత్రేయుడు ఉన్నాడు. అసలు ఎంత బాగుందంటే అక్కడ కూడా అదే చంద్రభాగ నది అక్కడి వరకు ఉంటుందంట. అక్కడ కూడా మళ్ళీ దీపాలు వదిలినాము. ఎక్కడ సముద్రం నది అట్లా కనిపిస్తే అక్కడ దీపాలు అయితే వదులుతున్నాము. అంటే మళ్ళీ మళ్ళీ వస్తామా రామా సెకండరీ, కానీ వచ్చినప్పుడు మాత్రం అట్లా వదలాలి కదా. మనం హిందువులం, మన సాంప్రదాయాల్ని మనం ఖచ్చితంగా పాటించాలి కదా. దీపాలు వదలడం, పూజలు చేయడం, గుళ్ళోకి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం. కొబ్బరికాయలు అంటే కొట్టలేకపోయినా, ఎందుకంటే 4-5 డేస్ జర్నీ అంటే కొబ్బరికాయ కొట్టుకుంటే భంగం అవుతాయి కదా, మన దగ్గరనే మనం క్యారీ చేయలేము అనేసి హుండీలో అయితే డబ్బులు వేయడం ఇట్లా అలవాటు కదా మనకు. అందుకని దర్శనాలు అయితే ఖచ్చితంగా చేసుకున్నాము ప్రతి చోట కూడా. మేము ఎక్కడ మిస్ అయితే చేసుకోలేదు. ఇక్కడ కూడా ఇంకా దర్శనం అయితే ఇంకా మేము అన్ని దర్శనాలు కూడా షార్ట్కట్లోనే వెళ్ళినాంలేండి, ఎందుకంటే టైం లేదు కదా మాకు, అందుకోసం ఇంకా అన్ని షార్ట్కట్లోనే వెళ్ళాల్సింది వచ్చింది. వచ్చేసినాము గానుగాపూరు. ఇక్కడ చూడండి సుంకులమ్మ ఎల్లమ్మ అంతా అమ్మనే వాళ్ళు నెత్తిన పెట్టుకొని మోసుకొని పోతున్నారు. నాకు ఎదురైతే ఇంకా అట్లా కొంచెం వీడియో తీసుకున్నా, వెళ్తున్నాము గుళ్ళోకి. చాలా బాగుంది. ఇక్కడ కూడా మేము ఇంకా వేరే వాళ్ళ ద్వారా షార్ట్కట్లో వెళ్ళినాము, మనీ ఇచ్చి. ఇంకా అన్ని చోట్ల అట్లే ఉంది. ఇక్కడ అదేందో ఇస్తున్నారు గుళ్ళోకి తీసుకెళ్ళనీకే కొబ్బరికాయ అవేవో ఉన్నాయి.
ఏవి తీసుకున్నానో నాకైతే నిజంగా గుర్తులేదు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గుర్తొస్తుంది కానీ అంత క్లియర్గా రావట్లేదు. ఇంకా ఆ అక్క వాళ్ళు నించొని అదే తీసుకుంటున్నారు. ఇంకా లోపలికి దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఇటు నుంచే ఇటు పక్క నుంచి షార్ట్ కట్ ఉంది, అక్కడ నుంచి వెళ్ళాలి దర్శనానికి. క్యూ అంటే చాలా జనాలు ఉన్నారు, మాకు టైం సరిపోదు. నైట్కంతా మేము మళ్ళీ ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళాలి కదా, ఇంకా అందుకోసం కుదరదులే ఇక్కడ కూడా ఇలానే వెళ్దామనేసి వెళ్తున్నాము. ఇంకా ఇక్కడే చెప్పులు వదిలి కొబ్బరికాయలు తీసుకున్నాములేండి. కొబ్బరికాయల అంగడి దగ్గరనే మనం కొబ్బరికాయలు అవి కొంటే వాళ్ళ దగ్గరే చెప్పులు వదిలించుకుంటారనమాట షాప్ దగ్గర. ఇంకా అట్లా ఇక్కడ చెప్పులు అవి వదిలేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. బాగుంది కదా టెంపుల్ వాతావరణం. జనాలు చూడండి, ఎక్కడ చూడు జనాలు. బా అది ఏం జనాలు ఉన్నారంటే అసలు మేము వెళ్ళిన టైమో ఏమో కానీ ఫుల్ అంటే ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా ఇక్కడ కూడా మళ్ళీ రిటర్న్లో మంచిగా ఫొటోస్ అవి అయితే తీసుకున్నాములేండి. చూడండి క్యూ చూసినారా, అమ్మో ఆ క్యూ చూసి భయం వేసింది అసలు. ఎప్పుడు కావాలా దర్శనం వామ్మో అనేసి ఇంకా కాదులే అని ఇంకా మళ్ళీ అన్న వెళ్ళి అక్కడ వేరే వాళ్ళతో మాట్లాడేసి ఇంకా లేదులేండి ఇట్లా షార్ట్కట్లో వెళ్దాము. దత్తాత్రేయుడు చూడండి, మనకు దత్తాత్రేయ దర్శనం కలగడం మంచిది కదా, అంటే గురువు కదా మనకు, గురుబలం ఉంటుందంట దత్తాత్రేయుని పూజించే వాళ్ళకు. అందుకోసం ఇంక ఇక్కడ దత్తపారాయణం కూడా భలే చేయిస్తున్నారు, బాగుంది అనమాట. ఇక్కడ కొంచెం ఆపోజిట్లో కొంచెం నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఉంది టెంపుల్. ఇంక ఇక్కడ దారాలు అవి, ఇదేమో టెంపుల్ లోపలలేండి. దర్శనం అయిపోయి ఇట్లా బయటికి వచ్చినాము. ఇంకా చూడండి అసలు ఎంత పెద్దగా ఉందంటే టెంపుల్. ఇంకా జనాలు కూడా బాగున్నారు, రష్ అయితే చాలానే ఉందిలేండి. ఇంకా మేము ఇట్లా క్యూలో వెళ్ళకుండా మేము షార్ట్కట్లో వెళ్ళేసి వచ్చినాం కాబట్టి తొందరగా అయిపోయింది దర్శనం అయితే. ఇంక వెళ్ళాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ దత్తపారాయణం జరిగే చోట చెట్టు ఉంది, బాగుంది అక్కడ ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళాలనేసి ఇది గుళ్ళోనే గానుగాపూర్ లోపల టెంపుల్ లోపలనే అనమాట. ఇంకా అట్లా కొంచెం ఫొటోస్ వీడియోస్ కొంచెం దగ్గరికి వచ్చి కూడా తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చి అట్లా దగ్గరికి జనాలను అందరిని తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళినాను. ఇక్కడ నుంచి అయితే స్వామి బాగా కనిపిస్తాడు దత్తాత్రేయుడు అనేసి ఇంక ఇట్లా వచ్చిన. ఇట్లా అటుపక్క నుంచి దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ ఇటు పక్క నుంచి కూడా గ్రిల్ ఉంది ఇక్కడ, ఇటు పక్క నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా అదే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే అందరూ మంచిగా తీసుకుంటున్నారు. ఇంకా నేను కూడా ఇట్లా ఫోన్ కొంచెం అట్టా పెట్టి ఫొటోస్ వీడియోస్ అవి అయితే తీసుకుంటున్నాను. ఎట్లా తీసినా ఇప్పుడు ఓకే, మంచిగా కనిపిస్తుంది కదా. ఇంకా చూడండి అటు పక్క కనిపిస్తున్నారు చూడండి క్యూ, అటు పక్క నుంచి దర్శనం చేసుకుంటున్నారు. మెయిన్ టెంపుల్ అక్కడ ఉంది, ఇక్కడ పక్కన ఉత్సవ విగ్రహం ఏమో మరి. ఇంకా మెయిన్ టెంపుల్లో మనకు కుదరలేదులేండి వీడియో తీసుకొనికే. అక్కడ మొక్కోవడము ప్లస్ జనాలతో వేయడం ఇదే ఉంటుంది కదా.